Mega power star Ram Charan upcoming project పెద్దిపై భారీగానే అంచనాలున్నాయి. ఉప్పెన సినిమా తర్వాత దర్శకుడు బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న చిత్రం ఇది. ఇక ఈ సినిమా భారీ రేంజ్ లో అయితే తెరకెక్కుతుంది. భారీ అంటే భారీగానే, ఎందుకంటే ఈ సినిమా నెంబర్లు ఈ రేంజ్ లో ఉన్నాయి. మరి గేమ్ చేంజర్ అడ్డంకులు దాటుకుని ఈ సినిమా పట్టాలెక్కింది. ఇప్పటికే సుమారు ఎనభై రోజుల షూటింగ్ అయితే పూర్తి చేసుకునింది. ఇక అయితే భారీ రేంజ్ లో తెరకెక్కించే ఏ పెద్ద సినిమా అయినా వంద రోజుల షూట్ అయితే ఉంటుంది. మరి అత్యంత భారీ ప్రాజెక్ట్ అయితే ఇంకొన్ని రోజులు ఎక్కువే. మరి మరి అయితే పెద్ది అలాంటి సినిమానే అనుకోవాలి. ఎందుకంటే ఈ చిత్రానికి ఇంకా డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజులు షూటింగ్ బ్యాలెన్స్ ఉందట. ఇక సినిమా కథ అంత పెద్దది కావడమే ఇందుకు కారణం. మరి ఈ లక్కన మొత్తం మీద పెద్ది సినిమా షూటింగ్ అయితే నూట యాభై రోజుల పైనే అన్నమాట. మరి ఈ చిత్రానికి ఖర్చు కూడా భారీగానే చేస్తున్నారు. దాదాపు మూడు వందల కోట్లకు పైగానే ఖర్చు అవుతుందని తెలుస్తుంది. హీరోకు రెమ్యూనరేషన్ కాకుండానే మరో రెండు వందల కోట్లు కూడా ఖర్చు అవుతుందట. ఇక అయితే ఇక్కడ మేకర్స్ కు లక్కీ ఏంటంటే ఇంత భారీ సినిమాకు ఆదాయం కూడా భారీగానే సమకూరుతుంది. ఓటీటీ రేట్లు డౌన్ కాకముందే సినిమాను భారీ ధరకు అమ్మేశారు. ఓటీటీ హక్కులు నూట ముప్పై కోట్లకు అమ్ముడుపోయాయి. ఇక సినిమా రన్ టైం ను బట్టి మరో ఇరవై కోట్ల వరకు వచ్చేలా ఒప్పందం ఉంది. ఇక ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న ఆడియో రైట్స్ కు ఇరవై కోట్లకు పైగా అమ్ముడుపోయాయి. ఇక తెలుగు థియేటర్ హక్కులు ఎంత లేదన్నా నూట ఇరవై కోట్ల దాకా ఉంటాయి. ఇక ఓవర్సీస్ హక్కులు అన్ని కలిపి నలభై కోట్ల వరకు వస్తాయని అంచనా వేస్తున్నారు. Hindi dubbing, satellite, Telugu satellite rights ఇంకా అమ్మాల్సి ఉంది. అయితే ఆ మార్కెట్ మాత్రం ఇప్పుడు అంత గొప్పగా ఏం లేదు. ఇలా ఓవరాల్ గా చూసుకుంటే ఈ సినిమా మూడు వందల యాభై కోట్లకు పైగా బిజినెస్ చేయాలి. అప్పుడైతేనే నిర్మాతకి ఏమైనా వర్కౌట్ అవుతుంది. మరి అయితే ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. సతీష్ వెంకట్ కిలారు నిర్మిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఆరున ఈ సినిమా అయితే గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది.